Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మేము వీరనాగమ్మ పండుగ చేస్తున్నాము. వీరనాగమ్మ గుడి అయితే ఇక్కడే, ఇంకా మా వరకు మా పాలల వరకే చేస్తున్నాము. ఎండ అయితే చాలా బాగా కొడుతుంది, కాసేపట్లోనే నెత్తి సుర్రుమంటుంది. ఇంకా పండగ ఏర్పాట్లు అయితే జరుగుతున్నవి. పండగ చేయడానికైతే బైనోళ్ళను కూడా పిలిచాము, వాళ్ళని పండగ చేసే వాళ్ళని కూడా పిలిచాము. వాళ్ళని బైనోళ్ళం అంటారు. ఇంకా గుడి లోపలికైతే వెళ్దాము. ఇదంతా గుడి గ్రౌండ్. ఇంకా పండగ ఏర్పాట్లు టెంట్ గిట్ల వేశారు. ఇంకా అన్ని ఏర్పాట్లు జరుగుతున్నవి. ఇంకా చుట్టాల అయితే వస్తున్నారు. ఇంకా అందరైతే వచ్చేసారు, అందరూ వచ్చారు. ఇంకా మేమైతే పుట్టగమ్మడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా చీకట్లోనైతే పుట్టగమ్మడానికి అయితే వెళ్తున్నాము. నిండుగుండ బావి నీళ్ళు అయితే 21 బిందె పోయాలి. ఈ చీకట్లో బావి దగ్గర నుండి తీసుకొచ్చి 21 బిందె పోస్తున్నాము. ఇది ఎక్కడ అంటే చిలక దగ్గర. లైట్స్ కూడా ఏమి ఉండవు, అందుకే టార్చ్ లైట్స్ పెట్టాము. మంటలు కూడా తీసుకొని వచ్చాము, కానీ అంత వెలుతురుగా అయితే ఏమీ అనిపించట్లేదు. అందుకే వీడియో చీకటిగా వచ్చిందండి. ఇంకా నిండుగుండ బావి నీళ్ళు అయితే తీసుకొచ్చి 21 బిందె పోసాము. ఇంకా దేవుడు వచ్చే వాళ్ళకి అందరికైతే అమ్మవారు అయితే ఒళ్ళు నిండుకుంది. ఇంకా అందరైతే ఇంకా దేవుడు ఊగుతున్నారు. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చాము. గుడి దగ్గరికి వచ్చిన తర్వాత గర్భగుడిలో నుండి అయితే ఈ దేవుళ్ళని అన్నీ తీసుకొచ్చి ధాన్యం మీద అయితే పెట్టాము. ఈ దేవుళ్ళని అందరినీ ఈ మళ్ళీ జలగంగకి తీసుకొని వెళ్తాము. ఇక ఈ దేవుళ్ళని అన్నిటినీ ఇంకా ఒక్కొక్కరు తల ఒక్కొక్కటి ఎత్తుకుంటారు. దేవుడు వచ్చిన వాళ్ళు ఎత్తుకుంటారు, రాని వాళ్ళు కూడా ఎత్తుకుంటారు. దేవుడు వచ్చిన వాళ్ళు కూడా ఎత్తుకొని ఇంకా దేవుడు ఊగుకుంటూ ఎగురుకుంటూ వెళ్తాము. చాలా బాగుంటుందండి మా వీడియో చూడండి. ఈ పండుగ మొత్తం 3 డేస్ చేస్తాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా దేవుడు వచ్చిన వాళ్ళు కూడా అమ్మ దేవుళ్ళని ఎత్తుకొని వాళ్ళు సిగమూగుకుంటూ ఎగురుతుంటే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది.
ఫ్రెండ్స్.
వాళ్ళ కాళ్ళకి నీళ్లు పోసుకుంటూ ఇంకా వెళ్తాము జలగంగకి. ఇంకా ఇక్కడైతే అందరికైతే అమ్మవారు వచ్చే వాళ్ళ వరకు అయితే అమ్మవారు కంపల్సరీ రావాలి. కానీ అక్కడ ఆ మామయ్యకైతే ఇంకా ఒళ్ళు నిండుకోలేదు దేవుడు. ఇంకా నిండుకోలేదు ఏంటి ప్రాబ్లం అనేసి ఇక్కడ పండగ చేసే వాళ్ళైతే ఇంకా ఏంటి అని ట్రై చేస్తూ ఉన్నారు. ఎందుకు రావట్లేదు, ఎందుకు ఒళ్ళు నిండుకోవట్లేదు అని ఇంకా అడుగుతున్నారు. అందుకోసమే ఆ మామయ్యకైతే అది చంద్రకోల అయితే మెడలో వేశారు. ఇంకా ఇప్పుడైతే ఒళ్ళు నిండుకోవడం కోసం కొబ్బరికాయ, నిమ్మకాయ కోసేశారు. ఇంకా గుడి బయటకైతే వచ్చాము.
ఎండ అయితే చాలా బాగా కొడుతుంది చూడండి. ఇంకా అందరైతే దేవుడు ఊగుకుంటూ వెళ్తున్నాము. ఇంకా జలగంగకైతే దగ్గరలోకి వచ్చేసాము. ఇది కూడా చిలక దగ్గరనే అండి. ఇది కూడా బావి నీళ్ళతోనే కడగాలి. బావి అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇక దేవుడు వచ్చిన వాళ్ళందరూ ఇంకా ఊగుకుంటూ వాళ్ళ కాళ్ళకి నీళ్ళు పోసుకుంటూ వీళ్ళు కూడా ఇంకా కథ చెప్పుకుంటూ అమ్మవారిది వీరనాగమ్మది కథ చెప్పుకుంటూ వెళ్తున్నాము అందరము. చాలా బాగుంటుంది వీడియో అయితే. ఇంకా చిలక దగ్గరికి అయితే వచ్చేసామండి.
ఇంకా బావి దగ్గరికి అయితే వచ్చాము. నిండుగుండ నీళ్ళతోనైతే దేవుళ్ళనైతే కడుక్కొని తీసుకొస్తున్నాము బావి దగ్గర నీళ్ళతోన. ఇంకా ఇక్కడైతే ఒక మ్యాట్ వేసి సాప వేసి సాప పైన అయితే పెట్టాము దేవుళ్ళని. ఇంకా పెట్టిన తర్వాత దేవుళ్ళకి కడిగి ఇంకా బొట్లు పెట్టి మొత్తం అయిపోయింది. ఇంకా ఆడవాళ్ళం ఇంకా బొట్లు పెట్టుకొని కాళ్ళకి పసుపు రుద్దుకొని ఇంకా అందరం అయితే కూర్చున్నాము. ఇక్కడైతే దేవుంది వీరనాగమ్మది అయితే కథ చెప్తున్నారు. ఇంకా అమ్మవారిది కథ వినాలి కదా, ఇంకా అందరం కూర్చున్నాము. ఇంకా కథ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పసుపు రుద్దుకొని వాళ్ళు ఉంటే ఇంకా అక్క అయితే రుద్దుతుంది. ఇంకా కథ విని లోపు ఇంకా కథ అయిపోయేసరికి ఇంకా చీకటి అయిపోయింది. చీకటి అయిపోయిన తర్వాత ఇంకా ఈ అమ్మవార్లను అన్నీ కడిగి ఇంకా తీసుకొని గుడి దగ్గరకు వస్తున్నాం కదా. నేలపైన అయితే నడవరు, ఈ తడి చీరల పైనే నడుస్తారు. ఇవి చీరలన్నీ నేలపైన వేసుకుంటూ వస్తాము. ఎంత దూరం ఉంటే అంత దూరం వరకు చీరల పైనే నడుచుకుంటూ వస్తాము, నేలపైన అయితే నడవరు. ఇంకా చీరలు అయితే వేస్తున్నాము చూడండి. ఇది కూడా చీకట్లోనే, ఇంకా ఊరు కదా, అందుకే ఇక్కడ లైట్స్ కూడా ఎక్కువ లేవు. టార్చ్ లైట్స్ కూడా తీసుకొని వచ్చాం కానీ అంత వెలుతురు ఏమీ అనిపిస్తలేదు. ఇంకా చీరలు అయితే వేస్తున్నాము. కొంచెం గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అమ్మవారి కాళ్ళకి నీళ్లు పోసుకుంటూ ఇంకా చీరలు వేసుకుంటూ ఇంకా వస్తున్నాము. ఇంకా చీరల పైనే నడుచుకుంటూ వస్తారండి గుడి వరకు. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా వీళ్ళైతే ఇంకా దేవుడు ఊగుకుంటూ కాళ్ళకి నీళ్లు పోసుకుంటూ చీరల పైన నడుచుకుంటూ ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇక ఎలా ఎగురుతున్నారు దేవుడు వచ్చిన వాళ్ళు, ఇంకా వాళ్ళతో సరిగ్గా పండగ చేసే వాళ్ళతో సరిగ్గా ఎగురుతున్నారు. మాకైతే చిలక దగ్గర అయితే చాలా బాగా అనిపించింది. అమ్మవారి కథ వింటుంటే కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈ అమ్మవార్లను అయితే అక్కడ నుండి జలగంగ నుండి తీసుకొని వచ్చాం కదా. ఇంకా ఇక్కడైతే ఒక సాప వేసి సాప పైన కొన్ని ఈ సాప పైన బియ్యం మళ్ళీ ధాన్యం వేసి ధాన్యం మీదనైతే పెడతారు.
ఇంకా దేవుడు అయితే ఊగుతున్నారు. ఇంకా అక్కడికి జలగంగకి తీసుకెళ్ళిన దేవుళ్ళందరూ తలా ఒక్కొక్కటి ఎత్తుకున్నారు. చూడండి, దేవుడు ఎత్తుకొని దేవుడు ఊగుతున్నారు, ఎగురుతున్నారు. ఇంకా అమ్మవార్లను అయితే ఇక్కడ చాప పైన ధాన్యం పోసి ధాన్యం మీదనైతే పెడతారు. ఇంకా అందరైతే ఇంకా ఊగిర్రు, పాపం వాళ్ళకు దాహం వేస్తుందని ఇంకా మంచినీళ్ళు అయితే తాగుతున్నారు. ఇంకా నేనైతే వీడియో తీసాను. ఇంకో అమ్మవార్లను అయితే ఇగో ఇక్కడ పెట్టాము, బియ్యం పోసి బియ్యం మీద పెట్టాము. ఇంకా ఇక్కడైతే నేను అందరినీ చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడైతే అక్కడ పుట్టగమ్మడానికి వెళ్ళాం కదా, 21 బిందె పోసమ్మ, అది ఒక్క రోజు వరకు నైట్ అక్కడే ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ డే తీసుకొని వచ్చాము. ఈ పుట్ట బంగారంతోనైతే పాలపట్నం అయితే వేస్తాము. పాలపట్నం వేసి పిండితో దీపాలు అయితే వెలిగించాము. ఇంకా ఇది నైట్ టైంలో వేసారు, నైట్ టైంలో వేసాము. ఇంకా పాలపట్నం చుట్టూ అయితే ఇంకా అమ్మవారు అయితే ఒళ్ళు నిండుకుంది. ఇంకా అందరూ పాలపట్నం చుట్టూ తిరిగి దేవుడు వచ్చిన వాళ్ళ వరకు అమ్మవారికి ఇంకా అమ్మవారిని తలుచుకుంటూ ఇంకా ఒక్కొక్కరికి అయితే ఒళ్ళు నిండుకుంది. ఇంకా అందరైతే ఊగుతున్నారు, దేవుడు వచ్చే వాళ్ళ వరకు అయితే ఊగుతున్నారు. ఇంకా పాలపట్నం చుట్టూ తిరుగుతుంది. ఇంకా ఇవన్నీ దీపాలు అయితే పిండితోనే చేసాము. ఇంకా ఈ పండుగ చేసినప్పుడల్లా మేమైతే 2 సంవత్సరాలకు ఒకసారి చేస్తాము. పండుగ చేసినప్పుడల్లా ప్రతి ఇంటికి కొత్త బట్టలు తీసుకోవాలండి. అది పాలల్లో వరకే, చిన్న పెద్ద ఆడవాళ్ళు మగవాళ్ళకి అందరికీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అయితే కొత్త బట్టలు తీసుకోవాలి. కొత్త బట్టలు పాలోళ్ళ వరకు కొత్త బట్టలు తీసుకొని అయితే ఇక్కడ పాలపట్నం పైన అయితే ఇట్లా కడతాము. ఇంకా కొత్త బట్టలు అయితే ఇక్కడ పైన కట్టాము. ఇంకా అది వెయిట్ బరువు ఆపలేదని కొన్ని కుర్చీ పైన కూడా వేసాము. అందరం కలిసి అయితే 2 సంవత్సరాలకు ఒకసారి అయితే పండుగ చేస్తాము. ఇంకా ఇవి పిండితో చేసాం కదా దీపాలు, ఆరిపోతున్నవన్నీ నూనె పోస్తున్నాము. ఇది కూడా నైట్ టైంలోనే గుడి దగ్గర ఇంకా కథ చెప్తున్నారు, అందరూ వింటున్నారు అమ్మవారి కథ. ఇంకా అందరూ అయితే వింటున్నారు. మా మామయ్య అయితే మీకు హాయ్ చెప్తున్నాడు అందరికీ. ఇదైతే నైట్ టైంలో, ఇది గుడి దగ్గరే కదా అందుకే వెలుతురుగా ఉంది. ఇంకా దీపాలు ఆరిపోకుండా ఉండాలని నూనె పోస్తున్నాము, పిండితో చేసాం కదా.
పిండితో చేసి పెట్టాం కదా, చాలా బాగుంది. ఇగో కుర్చీలో బట్టలు, ఇంకా నిద్రపోతున్నారు. బట్టలు, కొత్త బట్టలు ఇక్కడ కుర్చీలో. ఇక పాలపట్నం అంటే ఇదే అండి. దీపాలు చుట్టూరా చూడండి, చాలా బాగుంది. ఇంకా అమ్మవార్లను అయితే ఇంకా గర్భగుడిలోకి అయితే తీసుకెళ్తున్నారు. ఇక దీపాలన్నీ ఆరిపోయినవి. ఇంకా అమ్మవార్లను అన్నీ ఇక్కడ పెట్టారు కదా, ఇప్పుడు మళ్ళీ గర్భగుడిలోకి తీసుకెళ్తున్నాం. ఇక మా అభి ఇంకా మా ఆయన ఇద్దరు కూర్చున్నారు. ఇంకా కొన్ని దేవుళ్ళు అయితే ఇక్కడే ఉన్నవి, అన్నీ ఇంకా లోపలికైతే తీసుకెళ్తారు. ఇంకా ఈ పాలపట్నం చుట్టూ అయితే ఇంకా పాలల్లో వరకు అయితే తిరుగుతాము. ఇంకా పొగ ఏంది సాంబ్రాన్ పొగ వేస్తున్నారు. ఇప్పుడైతే 3 అవుతుంది టైము, తెల్లవారుజామున 3. ఇంకా పాలల్లో వరకైతే ఈ పాలపట్నం చుట్టూ అయితే తిరుగుతాము. ఇంకా అందరం తిరిగి ఇంకా దేవుళ్ళ కోరికలు ఏమన్నా ఉంటే కోరుకొని మొక్కుతాము. ఇంకా అందరం అయితే తిరుగుతున్నాము. ఇక మా ఆయన ఇక బట్టలు కుర్చీలో, అక్కడ బరువు ఆపదాన్ని మళ్ళీ కుర్చీలో వేసాము. ఇంకా అందరికైతే వాళ్ళు పండగ చేసే వాళ్ళైతే మాకు అందరికీ బండారు పెట్టారు. బండారి అంటే పసుపు. ఇది పెట్టేసి మనకు ఏమైనా కోరికలు ఉంటే కోరుకొని అమ్మవారి పైన వేయాలి ఈ బండారి. పసుపు అయితే అందరికి పెడతారు. ఈ పసుపు కూడా పాలొల్ల వరకే, ఇప్పుడు చుట్టూ తిరిగాం కదా వాళ్ళ వరకు, పాలొల్ల వరకే పెడతారు. అమ్మవారి పైన అయితే వేసాము కోరికలు కోరుకొని. ఇంకా ఇక్కడ ఈ మిగిలిన ఇంకా ఇక్కడ ఉన్నాయి కదా దేవుళ్ళు, ఈ దేవుళ్ళను కూడా గర్భగుడిలోకి తీసుకెళ్తున్నారు. ఇంక ఈ దేవుళ్ళు అన్నీ వీరనాగమ్మ, పరశురాములు, గౌరమ్మ, ఇంకా చాలా దేవుళ్ళ పేర్లు అయితే ఉన్నవి ఇక్కడ ఈ దేవుళ్ళ పేర్లు. ఇంకా వెనకకు చూడకుండా వెనక నుండి తీసుకెళ్ళాలి, అలానే తీసుకెళ్తున్నారు చూడండి. వెనక చూడకుండా వెనక నుండి తీసుకెళ్ళాలి. ఇంకా మా ఆయన కూడా తీసుకెళ్తుండు.
ఇక ఇక్కడైతే మా పాలోళ్ళ వరకు అందరైతే బండారి వేసుకుంటాము. ఆడోళ్ళం, మొగోళ్ళం, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరం అయితే బండారి వేసుకుంటాము. ఇలా టవల్స్ పైనే కూర్చుంటారు మగవాళ్ళు అయితే. ఆడవాళ్ళు అయితే జుట్టు ఇప్పుకొని ఇంకా ఇలానే కూర్చుంటారు. ఇంక ఇది పాలోళ్ళ వరకే అండి. ఇంకా షర్ట్స్ కూడా ఇప్పేసి టవల్స్ పైనే కూర్చొని ఇంకా బండారి వేసుకుంటాము. ఇంకా బండారి ఈయనే వేస్తాడు, పండగ చేసే వాళ్ళే వేస్తారు. ఇంకా దేవుడు వచ్చే వాళ్ళకైతే ఇంకా ఒళ్ళు నిండుకుంది, ఇంకా దేవుడు ఊగుతున్నారు. ఇంకా అందరికైతే బండారి వేసిన తర్వాత ఇంకా అందరూ తలస్నానాలు చేసి కొత్త బట్టలు తీసుకున్నాము అన్నాం కదా, ఇంకా అందరైతే కొత్త బట్టలు వేసుకుంటాము. దేవుడైతే చాలా బాగా ఊగారు, చాలా బాగా ఎగురుకుంటూ మంచిగా చాలా బాగా అనిపించింది అండి. ఏంటి వీళ్ళందరూ ఇలా ఉన్నారు అనేసి షాక్ అవుతున్నారా? ఇంకా మా పాలోళ్ళ వరకైతే బండారి వేసుకోవాలంటే ఇలానే కూర్చోవాలి. ఇగో అక్కడ మా ఆయన అభి నాని ఇక ఇక్కడ కూర్చున్నారు, ఇక్కడ నేను. ఇంకా అందరికైతే బొట్టు పెట్టుకొని వచ్చాడు, పసుపు కుంకుమ. ఇక్కడ మొత్తం ఆడోళ్ళం, లేడీసు. ఇంకా వాళ్ళ మొత్తం చుట్టాలోళ్ళు. ఇక్కడ కూర్చొని బండారు వేసుకునే వాళ్ళ వరకు పాలోళ్ళు. బొట్టు ఎలా పెట్టారని ఇంకా చూసుకుంటున్నాము. పండగ చేసే 3 రోజుల వరకు వీళ్ళు దేవుడు ఊగుకుంటూ ఉపవాసాలు ఉండి దేవుణ్ణి అయితే చాలా సంతోషపరుస్తారు. ఎగరడానికి కూడా వాళ్ళకైతే అమ్మవారే శక్తిని ఇస్తుంది. ఇప్పుడైతే కొడతారు ఆ కొరడతోన. ఇలా కొట్టినా కూడా దయ్యాలు ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళకి దెబ్బ తగల.
ఇంకా అమ్మవారు వచ్చే వాళ్ళైతే వీళ్ళే అండి. వీళ్ళకి అందరికీ ఒక్కొక్క దేవుడు వస్తుంది ఒక్కొక్కరికి. ఇంకా మాకైతే బండారి అయితే వేశాడు. బండారి అంటే పసుపు. ఇంకా అందరి నెత్తిలో ఇప్పుకున్నాము. ఇంకా పసుపు వేయడం అయిపోయింది. ఇంకా ఆడవాళ్ళమైతే నెత్తి ఇప్పుకోవాలి, అల్లుకోకూడదు, ముడుచుకోకూడదు. ఇంకా పసుపు వేసిన తర్వాత బండారి వేసిన తర్వాత ఇంకా ముడుచుకోవచ్చు. ఇంకా బండారి వేయడం అయితే అయిపోయింది. అందరం అయితే ఇంకా తలస్నానాలు చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయితే అవుతాము, కొత్త బట్టలు వేసుకుంటాము. ఇంకా అందరం అయితే ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా పరశురాములు అనే దేవుడు ఉంటాడు, అక్కడికైతే వెళ్ళి దేవుడికైతే సర్ది ఇచ్చేసి వస్తాము. ఇంకా మంగళారతి తీసుకొని సర్ది తీసుకొని దేవుడు ఊగుకుంటూ వెళ్తున్నాము. ఇగో సర్ది ఇక్కడ ఎత్తుకుంది, ఆమెకు కూడా అమ్మవారు వస్తారు. సర్దెత్తుకొని అమ్మవారు ఊగుతుంది. ఇది కూడా ఇంతకుముందు జలగంగకి వెళ్ళామా, దేవుని దగ్గరికి దేవుళ్ళని కడిగామా, మళ్ళీ అక్కడికే చిలక దగ్గరికి వెళ్తారు. ఇంకా నేనైతే కొద్ది దూరం వెళ్ళి ఇంకా వచ్చేసాను. నైట్ టైం అని వెళ్ళలేను, పిల్లలు ఇద్దరు ఉన్నారని వాళ్ళు నిద్రపోయినారు. ఇంకా మేమైతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అందరం కలిసి అయితే ఇంకా డ్యాన్స్లు వేస్తున్నాము. ఇంకా పండుగ అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ అందరం ఎప్పుడు కలుస్తాము అనేసి అయితే కొద్దిసేపు అయితే ఇలా ఆడుకున్నాము. మా వీడియో నచ్చితే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మేమైతే చాలా హ్యాపీగా అనిపించింది, మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. దేవుని పండుగ చేసినందుకు చాలా సంతోషంగా అయితే ఉన్నాము. ఇంకా ఇక్కడైతే అందరం అయితే ఆడుకుంటున్నాము.
ఇంకా పండుగ అయితే మొత్తం అయిపోయింది. ఇంకా ఈరోజు అయితే ఇంకా ఎవరి ఇళ్ళకు వాళ్ళమైతే వెళ్ళిపోతాము. ఇంకా అమ్మవారి గుడి దగ్గరికి అయితే ఇంకా గర్భగుడి అంటే ఇదే అండి. ఇంకా దేవుడు వచ్చిన వాళ్ళు దేవుడు ఊగుతున్నారు. ఇగో దేవుళ్ళని అయితే ఇక్కడ ఒక గద్దె పైన అయితే పెట్టాము. ఇంకా దేవుళ్ళు అయితే ఊగుతున్నారు. ఇంకా ఇంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇక్కడ దేవుడు వచ్చిన వాళ్ళకైతే అడిగి తెలుసుకుంటారు ప్రాబ్లమ్స్ అయితే. ఇంకా అందరూ అయితే ఇంకా దేవుడు ఊగుతున్నారు. ఇంకా వాళ్ళ ప్రాబ్లమ్స్ అడుగుతారు. ఇంకా మా పండుగ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. 3 డేస్ ఈ పండుగ. Thank you friends.